అచ్చి బాబాయ్, ఎన్ని కంపెనీలే. అమ్మా వెంకటరత్నమాయా.
Okay sir, just minute. Yes, what can I do for you?
Yeah yeah, very fine.
ఎవరు కావాలి సార్?
మా అయ్యా, మా అంకులు.
అదే ఆయనకు పేరుంటుందిగా.
వెంకటరత్నం, ఈ కంపెనీ అన్నిటికీ ఓనరు.
ఆయన్ని కలవాలంటే ముందు మీరు ఇంకొకరిని కలవాలి.
ఆడేవడో?
వీడే.
నువ్వెవడరా?
నంద. కైలాసంలో శివుణ్ణి కలవాలంటే ముందు నందిని కలవాలి. అలాగే ఇక్కడ మా బావని కలవాలంటే ముందు నందాన్ని కలవాలి.
బావా?
Yeah, his wife my sister.
నీ ఓడని చూస్తుంటే అలా అనిపించట్లేదు నాకు. వెళ్ళి మాయ చెప్పు, కృష్ణలంక నుంచి బుల్ల బేగరాబాయ్ చందు వచ్చాడని.
కుదరదు.
ఏ?
లోపల కాన్ఫరెన్స్ లో ఉన్నారండి.
నేను వచ్చినా తెలిసిందనుకో, స్నానం చేస్తున్న మధ్యలో వచ్చేస్తాడు తెలుసా?
అయితే రేపు ఇంటికి వెళ్ళి స్నానం చేసేటప్పుడు కలవండి.
చాలా ఓవర్ అవుతున్నారు ఓయ్. కేకే.
ఆగండి, లిస్ట్ లో ఉన్నారో లేదో చూడాలి కదా.
చూడు తొందరగా.
మీరు స్టాఫా?
కాదు.
అప్పించిన వాళ్ళ?
ఆహా.
బిచ్చగాళ్ళ?
ఎరోయ్.
విజిటర్సా?
కాదు.
కనీసం ఫ్రెండ్సా?
ఫ్రెండ్ కొడుకుని.
ఓహో, ఫ్రెండ్స్ కాదు కదా.
కాదు.
అయితే నన్ను ఎందుకు అడుగుతారు? మీరు డైరెక్ట్ గా వెళ్ళొచ్చు.
చా అబ్బా, చాలా తెలివి ఉన్నాడురా నువ్వా.
ఆ విషయం మా బావకు తెలిసే ఈ పని నాకు అప్పచెప్పాడు.
ఆహా.
ఇదిగో, మీరు స్ట్రైట్ గా వెళ్ళి లెఫ్ట్ తిరిగి రైట్ తిరిగి వెళ్ళారనుకోండి, అక్కడ కాన్ఫరెన్స్ హాల్ వస్తుంది. తలుపు తీసుకుని లోపలికి వెళ్ళిపోండి.
ఆహా.
ఇదిగో పై బొత్త పెట్టుకోండి, బాగా ఫీల్ అవుతాడు.
ఆ? నీ ఎదవ.
మొత్తం సంగతి బాగా అడగమలేదు, అయినా మనం అడిగేసాం.
This is my dream project. NRIs కోసం స్పెషల్ గా మన దేశ సంప్రదాయాలను దృష్టిలో పెట్టుకుని విదేశీ పరిమాణాలకు ఏమాత్రం తగ్గకుండా డిజైన్ చేయించాం. Total value of this project is 200 crores. దేశంలోనే చెప్పుకోదగ్గ ప్రాజెక్ట్ గా నిలవాలి. డియర్ ఫ్రెండ్స్, హైదరాబాద్ కి చార్మినార్, గోల్కొండ, ఆ తరువాత KVR NRI colony land mark కావాలి. And so gentlemen, as we look it
మా అయ్యే, అచ్చి బాబోయ్, ఆ సూటు బూటు అదిరిపోయింది మాయా. నువ్వు ఎప్పుడు ఈ గెటప్లో ఉండాలి.
మావయ్య.
ఏంటి మాయా, గుర్తుపట్టలేదా? నేను మాయా చందుని, కృష్ణలంక బుల్లె బెగర అబ్బాయిని. ఎప్పుడో చిన్నప్పుడు చూసావు కదా, గుర్తుపట్టు ఉండవులే.
Gentlemen will meet after lunch.
మొత్తం మీద గుర్తుపట్టేసామా నన్ను? ఇదిగో నీ దగ్గరకు వస్తుంటే అమ్మ ఇవన్నీ పంపించింది నీకోసం, నీకు ఇష్టమని పూతరేకులు వరుసలు. అయ్యి బాబాయ్, అసలు విషయం మర్చిపోయాను. ఎన్ని చేపలు నీకు బాగా ఇష్టం ఉంటుంది కదా. అసలు విషయం ఏంటంటే మాయా, మన ఊరికి బ్రిడ్జి చేస్తానని వచ్చి ఇన్నేళ్ళు అయింది, నువ్వు రాలేదు. మా నాన్న బాగా చూడలేక అసలు మ్యాటర్ ఎంతవరకు వచ్చిందో కనుక్కుందని వచ్చాను మాయా. ఎంతవరకు వచ్చింది మాయా?
కూర్చో.
ఏంటి మాయా ఆఫీసులో పూలు కత్తులెట్టావు?
ఎన్నేళ్ళైందిరా చూసి?
చాలా మాయా.
అవును, నువ్వేమైనా చదివావా లేదా మీ నాన్నలాగా ఊరికి నెక్స్ట్ ప్రెసిడెంట్ అయిపోదామని చదువు మానేసావా?
బీకామ్ దగ్గర చదివేశాను మాయా.
బీకామ్, గుడ్. ఏదైనా ఉద్యోగం చేస్తున్నావా?
ఊళ్ళో ఉద్యోగాలు ఏముంటాయి మాయా?
You're right, ఊళ్ళో ఉద్యోగాలు ఉండవు. <laughs> అవును, ఎలా ఉందిరా ఊరు?
అస్సలు బాగోలేదు మాయా. నువ్వు వచ్చినప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు అలాగే ఉంది మాయా. ఆ బ్రిడ్జ్ వస్తుంది కానీ ఏం జరగదు మాయా. ఎప్పుడు వస్తుంది మాయా?
ఈ హైదరాబాద్ సెంటర్ లో రోడ్ల మీద బ్రిడ్జ్లు అమ్ముతుంటారు. నువ్వు వెళ్ళేటప్పుడు 2-3 తీసుకెళ్ళు.
<laughs> భలే జోకులేస్తాం మాయా.
నాకు జోకులంటే చిరాకు. నిజం చెప్తున్నాను, కృష్ణలంకకి బ్రిడ్జ్ రాదు, రానివ్వని.
మాయా,
అది రాకుండా చేయడానికి ఎంత ఖర్చైనా పెడతాను, కానీ బ్రిడ్జ్ రానివ్వను. నా కళ్ల ముందే నా తండ్రిని చంపి నన్ను అనాథని చేసిన ఊరు రాది. ఆ ఊరు ఎప్పటికీ అలాగే ఉంటుంది, ఎప్పటికీ అలాగే ఉంటుంది.
కానీ మా నాన్నకిచ్చిన మాట.
నన్ను పెంచి చదివించి పెద్దోడిని చేసింది మీ నాన్న అంటావు అంతేగా? అందుకేరా, అందుకే మీ నాన్న డబ్బుతో చదివిన ఐఏఎస్ ని పక్కన పెట్టి నా తెలివి తాటలతో సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్ అయ్యాను. అయినా ఏమీ ఆశించకుండా సాయం చేసేవాడు స్నేహితుడు, పొందిన సాయానికి రుణం తీర్చమనేవాడు వ్యాపారస్తుడు, మీ నాన్నలాగా. అందుకేగా పంపించాడు. ఇదిగో తీసుకో, ఇదిగో మీ నాన్న నా మీద పెట్టిన ఖర్చుకి వడ్డీ చక్రవడ్డీ కట్టినా ఇంత రాదేమో. వెళ్ళి మీ నాన్నకు చెప్పు, వెంకటరత్నం రుణం తీరిపోయింది, మళ్ళీ డబ్బు కోసం ఇలా పంపించొద్దని చెప్పు.
అదే నువ్వు నా స్థానంలో ఉంటే ఏం చేశాడు మాయా?
60 రూపాయలు పెట్టి ఎర్ర బస్ ఎక్కి వచ్చినందుకు పెద్ద లాటరీ తగిలిన డబ్బు తీసుకుని వెళ్ళిపోయేవాడిని.
డబ్బు అర్హత కాదు మాయా.
డబ్బు లేని ప్రతివాడు చెప్పే మాటేరా ఇది.
లేనప్పుడు తిండి పెట్టిన వాడు మర్చిపోతున్నావు మాయా, గతం మర్చిపోతున్నావు.
గతం ఒకటే గుర్తు పెట్టుకుంటే భవిష్యత్తు ఉండదురా.
మరి మా నాన్న స్నేహానికి బ్రిడ్జ్ తీసుకొస్తావని నీ మీద పెట్టుకున్న నమ్మకానికి నువ్వు ఇచ్చే సమాధానం ఏంటి?
రే, ఈ చెత్తను తీసి బయట పారేయండి. అలాగే కంపు రాకుండా ఫ్రెష్నర్ కొట్టండి. తీసాయమంటుంటే
రేయ్, మీ అమ్మ చేసిన అరిసెలన్నా పూతరేకులన్నా వాడికి ప్రాణం రా.
కరెక్ట్ కాదు మాయా. 20 ఏళ్ల నాన్న ఎదురు చూపుకు నువ్వు ఇచ్చే సమాధానం కరెక్ట్ కాదు. నచ్చలేదు నాకు, నచ్చలేదు మాయా. ఓ ఫోను.
చేసుకోండి.
హలో, ఎంతసేపు అయిందేరా?
నానా
నీ ఫోన్ కోసమే వెయిట్ చేస్తున్నా. వెంకటరత్నం మామయ్యని కలిసావా? ఎలా ఉన్నాడు? నన్ను అడిగాడా? మీ అమ్మ చేసిన అరిసెలు తిన్నాడా? ఏమన్నాడు?
వెంకటరత్నం రుణం తీరిపోయింది.
ఎలా ఉన్నాడురా? చెప్పరా, వాడు ఎలా ఉన్నాడు?
చాలా మారిపోయాడు నానా.
మారిపోడా మరి? ఒకటా రెండా? నాకిచ్చిన మాట కోసం ఈ ఊరొదిలి 20 ఏళ్లయింది.
20 ఏళ్ళు ఆ రాముడు కూడా తండ్రికిచ్చిన మాట కోసం 14 ఏళ్లే అరణ్యవాసం చేశాడు. కానీ నాతో స్నేహం తప్ప ఏ బంధం లేని వాడు నాకిచ్చిన మాట కోసం 20 ఏళ్లుగా అజ్ఞాతవాసం చేస్తున్నాడురా. ఈ రోజుల్లో సొంతూళ్ళోనే బతకటం కష్టంగా ఉంటే ఎవరో తెలియని ఆ పట్నంలో ఇన్నేళ్లుగా వాడెన్ని కష్టాలు పడుతున్నాడో.
నానా, అసలు ఇక్కడ ఏం జరిగిందో నన్ను చెప్పనిస్తావా?
నువ్వేంట్రా వాడి గురించి నాకు చెప్పేది? నిన్ను చూడగానే గట్టిగా కౌగిలించుకునుంటాడు. ఊరు గురించి అన్ని విషయాలు అడిగి తెలుసుకునుంటాడు. నా గురించి పదే పదే అడిగుంటాడు. అసలు నిన్ను చూడగానే ఆపుకోలేక ఏడ్చేసుంటాడు. అంతేనా? వాడి గురించి నాకు తెలుసురా. ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో అంత మంచి స్నేహితుడు దొరికాడు. ఇంతకీ వాడు వెళ్ళిన పని ఎంతవరకు వచ్చిందో చెప్పాడా, లేక మామాలుళ్ళ పలకరింపులతోనే సరిపోయిందా? రేయ్, వాడికో విషయం చెప్పు. ఎప్పటికైనా వాడి ఊరికి బ్రిడ్జితో తిరిగొస్తాడనే నమ్మకంతోనే ఈ గుండెంకా కొట్టుకుంటుంది. అది జరగదని తెలిస్తే ఆగిపోతుందని చెప్పరా?
నానా చెప్తాను.
చెప్తావా?
చెప్పాల్సింది మాయకు కాదు, నీకు. తొందరలోనే మన ఊరికి బ్రిడ్జ్ వచ్చేస్తుందని చెప్పమన్నాడు మాయ.
ఏమన్నా బ్రిడ్జి త్వరలోనే వచ్చేస్తుందా?
అవును నాన్న, మాయా పనిలోనే ఉన్నాడు. ఊరి కోసం తను చేయాల్సిన పనులు చేసిన తర్వాత నీతో మాట్లాడతాడంట. సంవత్సరం లోపే మన ఊరికి బ్రిడ్జ్ వచ్చేస్తుందని, అప్పటిదాకా నన్ను తనతో పాటు ఉండమని చెప్పాడు.
అంత చల్లని వార్త ఇంత ఆలస్యంగా చెప్తావేంట్రా?
నువ్వు చెప్పేస్తే కదా నాన్న.
చాలురా, నువ్వు ఇంకేం చెప్పక్కర్లేదు. అక్కడే ఉండి మామ ఏం చెప్తే అది చెయ్యి, సరేనా? నేను వెంటనే ఈ విషయం ఊళ్ళో అందరికీ చెప్పాలి. ఉంటాన్రా.
నీ స్నేహాన్ని, నీ నమ్మకాన్ని డబ్బుతో వెలుకట్టేవాడి గురించి ఏం చెప్పంటావు నాన్న? నువ్వు చేసిన సహాయం మర్చిపోయి ఎవరి వల్ల జరిగిన పొరపాటుని అడ్డం పెట్టుకునే వాడికి నీ ఎదురు చూపు గురించి ఏం చెప్పమంటావు నాన్న? చెప్తాను నాన్న, వెంకటరత్నం మాయకు అన్ని అర్థమయ్యేలా చెప్తాను.
పేరుకు పెద్ద 5 స్టార్ హోటల్, అద్దాలన్నీ నేనే తుడవాలి. ఇంకొన్ని బెటరా అంటే ఏడుస్తాడు వాడు సొమ్ము పోయినట్టు. సార్.
నా గురించేనా?
కాదు సార్, అద్దాల గురించి చూడండి సార్, ఎంత క్లీన్ గా తుడిచాను.
ఈ మట్టేంట్రా?
అద్దాంది కాదు, మీ వేల్ది.
Paidi Talli, BABL, lobby manager since 1984. See this, nobody can cheat me. Excuse me, may I help you?
బాయ్తో వదిలే గానీ మేనేజర్ కాకి.
Oh, I'm manager since 1984.
మరి బాయ్ ఎక్కడా?
మీకు బాయ్ కావాలా, మేనేజర్ కావాలా?
రూమ్ కావాలి.
ఓ, సింగిల్ రూమా, డబుల్ రూమా?
రాత్రి తాగింది దిగలేదా?
Oh, I'm sorry, I'm sorry. Single room 4060 rupees plus tax.
నేను అడిగింది రోజుకి.
నేను చెప్పింది రోజుకే. For one single day 4060 rupees plus taxes.
అబ్బే బాగా తక్కువ. రూమ్ సరే గానీ బాత్రూమ్ ఎక్కడా?
అక్కడ తీసుకుంటే రూమ్ లో కూడా ఉంటుంది.
రూమ్ తీసుకునే ముందు బాత్రూమ్ చూసుకోమన్నారు పెద్దలు.
ఆ?
ఆ.
ఆహా.
ఆహా.
ప్లీజ్. చాలా టైం అయింది రే.
సార్.
వాడు బాత్రూమ్ చెక్ చేయడానికి వెళ్ళాడా? బాత్రూమ్ లో ఉన్న సామాన్లు బ్యాగ్ లో పెట్టుకుని చెక్ చేయడానికి వెళ్ళాడా? ఎందుకైనా మంచిది, బ్యాగ్ చెక్ చేయి.
వచ్చేస్తున్నాడు.
పంజోడు.
ఏమాయ్?
ఓయా.
బాత్రూమ్ చాలా బాగుంది.
రూమ్స్ లో ఇంకా బాగుంటాయి.
ఎందుకు? ఇది చాలా మనకి.
ఇది చాలా.